నమస్తే, welcome to news watch.
Boduppal నగర సంస్థ ఇరవై ఒక డివిజన్ పరిధిలోని బాలాజీ హిల్స్ కాలనీలో బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో బంజారాల ఆరాధ్య దైవం సద్గురు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా భోగ్ భాండార్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బంజారా ప్రముఖులు భూక్యా సుమన్ గారు, బంజారా సేవా సంఘం కమిటీ సభ్యులు, బంజారాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. గత కొన్ని రోజులుగా బంగారం ధర నేల విడిచి ఆకాశం దిశగా పయనిస్తోంది. దేశీయ మార్కెట్లో నిన్న తొలిసారి పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల మార్కును దాటేసింది. నిన్న ఒక్కరోజే ఒక వెయ్యి మూడు వందలు పెరగటంతో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందలకు చేరుకుంది. ఈ నెల ప్రారంభంలోనే ఎనభై ఐదు వేల మార్కులు తాకిన పసిడి ధర పదిహేను రోజుల్లోనే తొంభై వేలకు చేరుకోవటంతో గమనార్హం. ఇక హోల్సేల్ రిటైల్ నగల వ్యాపారం నుంచి డిమాండ్ పెరగటమే ధరల పెంపుదలకు కారణమని బులియన్ వర్గాలు చెబుతున్నాయి. ఇక హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల నూట అరవైగా ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందలకు చేరుకుంది. ఇక వెండి ధర కూడా నిన్న కిలోకు రెండు వేలు పెరగటంతో నాలుగు నెలల గరిష్టాన్ని తాకుతూ లక్ష రూపాయలకు చేరుకుంది. ప్రముఖ IT company Infosys ఒకే రోజు నాలుగు వందల మందికి పైగా ట్రైనీ ఉద్యోగులను తొలగించడంపై కేంద్ర కార్మిక శాఖ తీవ్రంగా స్పందించింది. ఇటీవలే ఉద్యోగులందరినీ ఒకసారి తొలగించిన ఇన్ఫోసిస్ సెక్యూరిటీ సిబ్బందితో వారిని బయటకు పంపించివేసింది. దీంతో బాధిత ఉద్యోగులు IT ఉద్యోగుల సంక్షేమ సంఘం కలిసి కేంద్ర కార్మిక శాఖకు ఫిర్యాదు చేసింది. తాజాగా స్పందించిన కేంద్ర కార్మిక శాఖ కర్ణాటక ప్రభుత్వానికి లేఖ రాసింది. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించింది. ఉద్యోగులను ఇన్ఫోసిస్ సామూహికంగా తొలగించడంపై జోక్యం చేసుకోవాలని కోరింది. రాత్రి వేళ బయటకు పంపితే ఎక్కడకు వెళ్లాలని, ఈ ఒక్క రాత్రి హాస్టల్లో ఉండేందుకు అవకాశం ఇవ్వాలని మధ్యప్రదేశ్కు చెందిన యువతి బతిమాలినా కంపెనీ నిరాకరించింది. దీంతో వివిధ రాష్ట్రాలకు చెందిన ఉద్యోగులు రాత్రంతా క్యాంపస్ బయట రోడ్డుపైన గడిపారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాకెక్కి వైరల్ అయ్యాయి. మరోవైపు ఉద్యోగుల తొలగింపునకు ఇన్ఫోసిస్ సమర్థించుకుంది. సంస్థలో నియామక ప్రక్రియ కఠినంగా ఉంటుందని, మైసూర్ క్యాంపస్లో ప్రాథమిక శిక్షణ పొందిన తర్వాత ఇంటర్నల్ పరీక్షల్లో ఉత్తీర్ణులు కావాల్సిందేనని పేర్కొంది. వారికి మూడు అవకాశాలు ఉంటాయని, అప్పుడు కూడా ఉత్తీర్ణత సాధించకుంటే సంస్థలో పనిచేసే అవకాశం ఉండదని తెలిపింది. ఇక ఈ విషయమై వారితో ముందుగానే ఒప్పందం చేసుకుంటామని వివరించింది.
Tollywood senior hero Nandamuri Balakrishna సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్ కాంబోకు మంచి క్రేజ్ ఉన్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబినేషన్ వచ్చిన డిక్టేటర్, అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలు బాక్సాఫీస్ ను షేక్ చేశాయి. బాలయ్య సినిమాకు తమన్ ఇచ్చే మ్యూజిక్ ఓ రేంజ్ లో ఉంటుంది. థియేటర్లో సౌండ్ బాక్స్ బద్దలవ్వాల్సిందే. సినిమాతో పాటు వ్యక్తిగతంగా కూడా బాలకృష్ణ తమన్నా మధ్య మంచి రిలేషన్ ఉంది. ఇక తాజాగా తమన్ కు బాలకృష్ణ ఓ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు. ఖరీదైన పోర్షే కారును బహుమతిగా ఇచ్చారు బాలయ్య. అలాగే కెరియర్ పరంగా మరెన్నో విజయాలు అందుకోవాలని యువ సంగీత దర్శకుడిని ఆశీర్వదించారు. తమన్ కు బాలకృష్ణ కారు బహుమతిగా ఇస్తున్న ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ విషయాన్ని తెలియజేస్తూ హైదరాబాద్లోని బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిలో ఆంకాలజీ యూనిట్ ప్రారంభోత్సవంలో తమన్ గురించి బాలయ్య ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తమన్ నాకు తమ్ముడితో సమానం. వరుసగా నాలుగు హిట్లు ఇచ్చిన తమ్ముడికి ప్రేమతో కారు గిఫ్ట్ గా ఇచ్చాను. భవిష్యత్తులోనూ మా ప్రయాణం ఇలాగే కొనసాగుతుందని అన్నారు. ప్రస్తుతం బాలయ్య అఖండ టూ చిత్ర షూటింగ్ లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా కూడా తమనే బాణీలు అందిస్తున్నారు. ఇక అఖండ టూకి థియేటర్స్లలో సౌండ్ బాక్స్ బద్దలవుతాయని ఇప్పటికే ఓ సందర్భంలో తమన్ వెల్లడించిన సంగతి తెలిసిందే. తెలంగాణ ఇంటర్ బోర్డు నిర్వాకంతో అరవై మందికి పైగా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారుల నిర్లక్ష్యం విద్యార్థులను ఇబ్బందుల్లోకి నెట్టేసింది. ఇంటర్ బోర్డు తప్పిదాల కారణంగా ఇంటర్ మార్క్స్ మెమోలలో ఫోటోలు తప్పుగా వచ్చాయి. దీంతో కాలేజీలో చేరిన విద్యార్థులు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. బాధిత విద్యార్థులంతా నాగర్ కర్నూలు జిల్లాలోని Uyyalawada B C welfare Jyotirao Phule college, Koderu B C welfare Jyotirao Phule కాలేజ్కి చెందినవారు. వీరు రెండు వేల ఇరవై నాలుగులో ఇంటర్ పాస్ అయ్యారు. మరోవైపు ఫోటోలు తప్పుగా ప్రింట్ కావడంపై డీఈఓ వెంకటరమణ మాట్లాడుతూ ఇందులో తమ వైపు నుంచి ఎలాంటి తప్పిదం లేదని, తప్పును ఇంటర్ బోర్డు సరిచేయాల్సి ఉందని చెప్పారు. ఈ విద్యార్థులంతా వివిధ ఇంజనీరింగ్ కాలేజీల్లో చేరినప్పటికీ మెమోలు సరిగ్గా లేకపోవడంతో కాలేజీలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంటర్ బోర్డు అధికారులు వెంటనే స్పందించి మెమోలను సరిచేయాలని బాధిత విద్యార్థులు కోరుతున్నారు. బెంగళూరులోని పరస్పర అగ్రహార జైల్లో భద్రపరిచిన తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలితకు చెందిన ఆస్తులు, పత్రాలను కోర్టు అధికారులు నిన్న రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించారు. వీటిలో పదివేల చీరలు, ఏడు వందల యాభై జతల పాదరక్షలు, ఇరవై ఏడు కిలోల బంగారం, వజ్రాభరణాలు, రత్నాలు, ఆరు వందల ఒక కిలోల వెండి వస్తువులు, ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై రెండు ఎకరాల వ్యవసాయ భూమికి సంబంధించిన పత్రాలు, నివాసాలకు సంబంధించిన దస్తావేజులు, ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు పుస్తకాలున్నాయి. వీటిని భారీ భద్రతా మధ్య ఆరు ట్రంక్ పెట్టెల్లో తరలించారు. న్యాయమూర్తి హెచ్ఎన్ మోహన్ సమక్షంలో వాటిని అధికారులకు అప్పగించారు. ఇక ఆదాయానికి మించిన ఆస్తులకు సంబంధించిన కేసు రెండు వేల నాలుగులో తమిళనాడు నుంచి కర్ణాటకకు బదిలీ అయింది. ఈ క్రమంలో అక్కడ జప్తు చేసిన ఆస్తులు, పత్రాలను కర్ణాటకకు తరలించి బెంగళూరులోని పరప్పన అగ్రహార జైల్లో ఇప్పటి వరకు భద్రపరిచారు. ఇక జప్తు చేసిన సమయంలో ఈ ఆస్తుల విలువ తొమ్మిది వందల పదమూడు పాయింట్ ఒకటి నాలుగు కోట్లుగా అధికారులు అంచనా వేయగా ఇప్పుడు కనీసం నాలుగు వేల కోట్లుగా ఉండొచ్చని సమాచారం. ప్రభుత్వ రంగ సంస్థ బీఎస్ఎన్ఎల్ ఎట్టకేలకు లాభాల బాట పట్టింది. పదిహేడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత బీఎస్ఎన్ఎల్ లాభాలు ఆర్జించడం విశేషం. ఈ ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో సంస్థ రెండు వందల అరవై రెండు కోట్ల మేర లాభాలు ఆర్జించింది. రెండు వేల ఏడు తర్వాత ఈ ప్రభుత్వ రంగ సంస్థ లాభాలు ఆర్జించడం ఇదే తొలిసారి. ఇందుకు గల కారణాలను సంస్థ వెల్లడిస్తూ ఓ ప్రకటన విడుదల చేసింది. వేగంగా నెట్వర్క్ విస్తరణ, కొత్త వినియోగదారులు చేరటం, ఖర్చులు తగ్గించుకోవడంతో లాభాలు సాధ్యమయ్యాయని సంస్థ పేర్కొంది. ఈ త్రైమాసికం ఆర్థిక ఫలితాలు తమకు సంతోషాన్ని కలిగించాయని సంస్థ సీఎండీ రాబర్ట్ జె రవి పేర్కొన్నారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేసరికి ఇరవై శాతం మేర ఆదాయం వృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బీఎస్ఎన్ఎల్ మళ్లీ పుంజుకునేందుకు భవిష్యత్తుపై భరోసాకు ఇది నిదర్శనమని ఆయన అన్నారు. ఖర్చులు తగ్గించుకోవడంతో ఈ ఏడాది నష్టాలు పద్దెనిమిది వందల కోట్ల మేర తగ్గాయని తెలిపారు. మొబైల్ సేవల రెవెన్యూ పదిహేను శాతం, ఫైబర్ టు హోమ్ సేవల ఆదాయం పద్దెనిమిది శాతం, లీస్ట్ లైన్ సేవల ఆదాయం పద్నాలుగు శాతం పెరిగాయని వెల్లడించారు. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఈ నెల పద్దెనిమిదిన పదవీ విరమణ చేయనున్నారు. ఈ నేపథ్యంలో తదుపరి సీఈసీ ఎంపికకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎంపిక కమిటీ ఈ నెల పదిహేడున సమావేశం కానుంది. ఈ కమిటీలో లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సభ్యులుగా ఉన్నారు. ఈ కమిటీ సోమవారం ప్రధాని నివాసంలో భేటీ కానుంది. సెర్చ్ కమిటీ రూపొందించిన అభ్యర్థుల జాబితా నుంచి ప్రధాని నేతృత్వంలోని కమిటీ ఒకరి పేరు సిఫార్సు చేసింది. దాని ఆధారంగా రాష్ట్రపతి తదుపరి సీఈసీని నియమిస్తారు. సీఈసీ పదవీ విరమణ సమయంలో ఎన్నికల సంఘంలో అత్యంత సీనియర్ కమిషనర్కు సీఈసీగా పదోన్నతి కల్పిస్తారు. ఈ సాంప్రదాయం నేపథ్యంలో సీనియర్ కమిషనర్గా ఉన్న జ్ఞానేష్ కుమార్ కు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని భావిస్తున్నారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఒక వ్యవస్థీకృత నేరస్తుడని ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. అలాంటి నేరస్తుడిని సమర్థిస్తూ వైసీపీ అధినేత జగన్ ట్వీట్ చేయటం ఆయన నేర స్వభావాన్ని చాటుతోందని విమర్శించారు. మహిళలు, దళితులు అంటే జగన్ కు చిన్నచూపు ఉందని, వారికంటే వంశీ లాంటి రౌడీలు జగన్ కు ఎక్కువయ్యారా అని ప్రశ్నించారు. దళిత యువకుణ్ణి బెదిరించి సాక్ష్యాలను తారుమారు చేయడానికి వంశీ కుట్ర పన్నారని, ఇంతగా బరితెగించిన వ్యక్తిని జగన్ ఎలా సమర్థిస్తారని రామానాయుడు ప్రశ్నించారు. తప్పును ఖండించకపోగా వెనకేసుకొస్తున్నారని విమర్శించారు. వైసీపీ హయాంలో జరిగిన అరాచకాలను పునరావృతం కానివ్వబోమని చెప్పారు. ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని జగన్ అనటం విడ్డూరంగా ఉందని విమర్శించారు. టీడీపీ కార్యాలయంపై దాడి చేసిన వారి విషయంలో చట్ట ప్రకారం నడుచుకుంటున్నామని చెప్పారు. నేరగాళ్లను సమర్థిస్తున్న జగన్ నైజామేంటో బయటపడుతుందని అన్నారు. అధికారంలో లేకపోయినా దళితులను వైసీపీ వాళ్ళు టార్గెట్ చేయటం దారుణమని అన్నారు.